Welcome back to channel ismart Lavanya Vizag. అయితే ఈరోజు వీడియో ఏంటంటే dishwasher కొనాలనుకునే వాళ్ళైతే కంపల్సరీ ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఎలాంటి dishwasher బాగుంటుంది, ఏ కంపెనీ బాగుంటుంది అనేది చెప్తాను. అంటే నా పర్సనల్గా నేను యూజ్ చేసింది అయితే మీకు చెప్తున్నాను. ఇక్కడైతే శివాన్సు నేను dishwasher కొనడానికి అయితే వచ్చాము. ఇక్కడ చూసారు కదా, అయితే ఫస్ట్ ఐఎఫ్బి కంపెనీ చూసాను. ఇందులో ఏంటంటే కొంచెం తక్కువ ఉన్నాయి అన్నీ కూడా. అంటే మనకి హాట్ వాటర్ కానీ అలాంటివన్నీ కొంచెం తక్కువ ఉన్నాయి. నాకు ఎందుకో అంతగా నచ్చలేదు. థర్టీ ఫైవ్ ట్వంటీ ఫైవ్లో కూడా దొరికిపోతుంది. కానీ డిష్ వాషర్లోని మనకి ఎల్జీ కంపెనీ అయితే బాగుంది. ఎల్జీలో ఏంటంటే మనకి హాట్ వాటర్ కానీ ఇక్కడ స్పూన్స్ పెట్టుకునే స్టాండ్ కూడా ఇచ్చారు. అలాగే ఇది హైజెనిక్గా క్లీనింగ్ అవుతుంది అనమాట. చాలా నీట్గా క్లీనింగ్ అవుతుంది. అయితే ఇందులోని కూడా ట్వెల్వ్ ప్లేట్స్ ఫోర్టీన్ ప్లేట్స్ అనేది ఉంటుంది అనమాట. అంటే మన గిన్నెలు ఎక్కువ పట్టాలి అనుకున్నప్పుడు సైజ్ ఎక్కువ తీసుకోవాలి అందులోని. అది మీరు ఒకసారి చూసుకోండి. ఇంకా నేను బుక్ చేసిన మార్నింగ్ బుక్ చేస్తే నైట్ కల్లా అయితే ఇంటికి వచ్చేసింది అనమాట. నెక్స్ట్ డే డెమో కోసం వచ్చారనమాట. ఈ డెమోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు ఎలా వాడాలి ఏంటి అనేది.
హ్మ్.
నేను తీసుకుని అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి.
ఒక టూ లీటర్స్ వాటర్ మనకి purify అవుతుంది కదా,
వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మీకైతే నేను డెమో
ఆ!
ఒక టూ లీటర్స్ వాటర్
ఇవన్నీ కూడా వీడియో పెడుతున్నాను. నెక్స్ట్ వీడియో నేను వాడుతున్నప్పుడు మీకు వీడియో ఒకటి పెడతాను, ఎలా ఉన్నది అనేది చెప్తాను. ఇప్పుడైతే పూర్తిగా అసలు dishwasher ఎలా వాడాలనేది ఈ డెమో మ్యాన్తో అయితే ఒకసారి వినేయండి.
లోపల చిన్న స్పాంజ్
హ్మ్. హ్మ్.
ఇందులో వేసుకోండి.
హ్మ్. సాల్ట్ ఎంత పడతది అందులో?
ఇది ఓపెన్ వన్ కేజీ ఎంతైనా పడిపోతుంది కానీ వన్ కేజీ వేసుకోండి.
వన్ కేజీ పడతదా? ఆ!
ఇలా ఉంటుంది. ఇలా చేస్తే ఓపెన్, ఇలా చేస్తే క్లోజ్.
ఓకే.
ఇక్కడ రాసి ఉంటుంది కదా, ఈ ఫనల్ పెట్టి ఫిల్ చేసుకోవాలి. ఈ సాల్ట్
మళ్ళీ సాల్ట్ వేయాలి. ఓకే, సార్ గల్లా తీసేయాలి,
సాల్ట్ అందులో ఎయ్యాలా?
పెట్టుకుని వేసుకుంటారు.
సార్ గల్లా కూడా తీసేయాలి.
ఫిల్ చేసుకునేటప్పుడు సైడ్కి వెళ్ళకుండా వేస్తారన్నమాట ఫనల్.
ఆహా! హ్మ్.
అది మీరు అందులో వేసుకోవాలి.
అంటే సాల్ట్‌కి. హ్మ్.
సాల్ట్కి, ఓన్లీ సాల్ట్కి
ఎంత పడతదన్నారు? వన్ కేజీనా?
వన్ కేజీ వేసుకోవాలి ఒకసారి.
వన్ కేజీ ఏసుకో.
అది ట్వంటీ వాషెస్కి ట్వంటీ ఫైవ్ వాష్కి వస్తుంది.
అది అర్థమైపోతుంది మనకి.
ఇక్కడ చూపిస్తే సాల్ట్ అయిపోతుంది.
ఆహా! చూపిస్తదా?
చూపిస్తాను చూపిస్తాను చూడండి.
హ్మ్.
మళ్ళీ యాజ్ యూజువల్గా క్లోజ్ చేసుకోవాలి. ఇలా
ఆ!
ఓకే,
జస్ట్ పెట్టడమేనా? తిప్పడమేం కాదు.
తిప్పాలి, పెట్టి ఇలా తిప్పాలి,
ఒక రౌండ్ ఒక రౌండ్ తిప్పాలి.
తిప్పాలా? ఓకే.
ఒక రౌండ్ తిప్పాలి.
హ్మ్.
చూడండి, డిషెస్ ఏమైనా ఉంటే ఇలా పెట్టుకోవాలి, మీరు ప్లేట్స్ ఏమైనా ఉంటే ఇలా పెట్టుకోవాలి.
హ్మ్. ఆ!
ఇవి కావాలంటే ఫోల్డ్ చేసుకోవచ్చు అన్నమాట. ఏమైనా పెద్ద పెద్ద డిషెస్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి.
ఆ!
లేదా ఇక్కడ కూడా ప్లేట్లు పెట్టుకునేలా ఉంటే ఇది తీసుకోవాలి, ఓపెన్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
అలా
హ్మ్. హ్మ్.
వద్దనుకుంటే క్లోజ్ చేసుకోవాలి.
హ్మ్.
అందులో వచ్చి మీరు అల్యూమినియం డిషెస్ కానీ, కాపర్ కానీ, వుడ్ కానీ, ఐరన్ ఐరన్ కానీ వేయకూడదు.
హ్మ్. హ్మ్.
స్టీలు, మైక్రోవేవ్ బౌల్స్, ప్లాస్టిక్ లో టప్పర్ అవన్నీ వేసుకోవచ్చు.
స్టెయిన్లెస్ స్టీల్ వేయచ్చు. ఉమ్.
ప్లాస్టిక్ వేయకూడదా?
టప్పర్ వేర్ ఉంటుంది ప్లాస్టిక్ లో, క్వాలిటీ అవి వేసుకోవాలి.
సిల్వర్ కూడా వేయకూడదు.
సిరమిక్
సిల్వర్
సిల్వర్ సామాన్
సిల్వర్ వేయకూడదు, అల్యూమినియం వేయకూడదు, ఐరన్ వేయకూడదు, కాపర్ వేయకూడదు, వుడ్ వేయకూడదు.
ఆ, సిల్వర్ వేయకూడదు.
ఓన్లీ స్టీల్ ప్లేట్లు.
Steel, microwave bowls,
Stainless steel,
plastic, plastic లో టప్పర్ వేర్ అనమాట. అంటే మైక్రోవేవ్ వాడతారు కదా, అవి వేసుకోవాలి.
ఉమ్.
పింగాణిలో క్వాలిటీ ఉండే ఉంటాయి బాగా, అవి వేసుకోవాలి.
మరి కుక్కర్ కుక్కర్ సిల్వరే కదా, అది వేయచ్చా?
కుక్కర్ వేయకూడదు మేడం, అందులో బాగా హై క్వాలిటీ ఉంటుంది.
స్టెయిన్లెస్ స్టీలేనండి మాది.
ఆ, అవి వేసుకోవచ్చు, స్టెయిన్లెస్ స్టీల్ అయితే వేసుకోవచ్చు అండి.
ఉమ్. ఉమ్.
కుక్కర్ స్టీల్ అయితే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అల్యూమినియం ఉంటుంది చూడండి, అందులో లో క్వాలిటీ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అదేంటంటే దానివల్ల వేరే డిషెస్ కూడా పాడైపోతాయి, స్పాట్స్ వచ్చేస్తాయి డిషెస్ మీద.
ఆహాహా.
ఓకేనా? ఏదైనా ప్లేట్ పెట్టుకోవాలి.
ఉమ్.
ఇవన్నీ పెట్టుకున్న తర్వాత జస్ట్ ర్యాక్
ఇప్పుడు అన్నం తపాలు మరి అది పెట్టకూడదు అయితే, సిల్వరే కదా అది.
సిల్వర్ సిల్వర్ ఏమో పెట్టకూడదు.
సిల్వర్ ఏది పెట్టకూడదా?
స్టీల్ ప్లేట్, గ్లాస్
ఇవన్నీ పెట్టిన తర్వాత ఒకసారి
కుక్కర్లో వండుకోవడమే.
ఒకసారి పెట్టిన తర్వాత ఎలా తిరుగుతుందో చూసుకోవాలి ఫ్రీగా.
ఉమ్.
అంటే మీరు పెట్టిన డిష్లు ఏమి ఇట్లా తగలకూడదు.
ఉమ్.
ఓకే ఓకే
తగిలింది అనుకోండి వాష్ అవ్వదు.
ఉమ్.
సో ఈ ఫ్రీగా తిరుగుతుందో చూసుకోవాలి.
ఉమ్.
సేమ్ ఇక్కడ కూడా అంతే, మనకి ఫోల్డింగ్ ఇస్తాడు అలాగే.
ఉమ్.
ఈ రెండు మాత్రమే డిషెస్ ఏమంటే పెట్టుకోవడానికి, లేకపోతే ఇక్కడ కూడా మీరు ప్లేట్లు పెట్టుకోవచ్చు, లేదా గ్లాసులు అట్లాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ స్పూన్స్, నైఫ్స్ ఏమైనా పెట్టుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ కూడా సేమ్ ఇలా వద్దనుకుంటే తీసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఓకేనా?
ఉమ్.
ఏం పెట్టినా ఇక్కడ కూడా సేమ్ దీనికి తగలకూడదు.
ఉమ్.
అలా ఒకసారి రన్ చేసుకుని చూసుకుని అప్పుడు పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఇది ఒకవేళ మీరు ఏమైనా కొంచెం హైట్ పెట్టినప్పుడు తగిలేస్తుంటుంది, ఎప్పుడైనా అడ్జస్ట్ చేసుకోవాలనుకోండి, చిన్నది ఒక స్టెప్ కింద దిగుతుంది.
ఉమ్.
ఇలా ప్రెస్ చేస్తే రెండు ఒక ఒక స్టెప్ కింద దిగుతుంది అన్నమాట.
ఎక్కడ ప్రెస్ చేయాలి ఇదా?
ఇది ఇదిని ఈ రెండు ఇలా మళ్ళీ అంటే వద్దనుకుంటే యాజ్ టీజ్గా అలా పెట్టి ప్రెస్ చేసుకోవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
ఏమన్నా హైట్ పెట్టినప్పుడు తగులుతాయి అనుకున్నప్పుడు మాత్రం దీన్ని డౌన్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఓకేనా? ఫిషెస్ అన్ని పెట్టేసిన తర్వాత
ఉమ్.
వాష్ వాష్ అయిపోతుంది. ఇది కూడా మీరు వారానికి ఒకసారి క్లీన్ చేసుకుని తీసి ఇలా ఉంటే రాదు, ఈ యాంగిల్లో పెట్టి తీయాలి, ఇలా వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే ఇందులో కలెక్ట్ అవుతాయి.
ఉమ్.
ఇది మీరు క్లీన్ చేసుకోవాలి సింపుల్ టూత్ బ్రష్ పెట్టి.
మ్మ్. ఉమ్.
మళ్ళీ ఇలా పెడితే లాక్ అయిపోతుంది.
ఉమ్.
ఇలా షార్ట్గా ఉన్నప్పుడు రాదు, ఇలాగే తీయాలి.
ఉమ్.
ఓకేనా?
ఉమ్.
డిటర్జెంట్ కానీ ట్యాబ్లెట్ కానీ ఇందులో వేయాలి.
ఉమ్. ఓకే.
వేసి లాక్ చేస్తే లాక్ అయిపోతుంది. రింగ్ సైడ్ ఉంటుంది లిక్విడ్, అది ఇందులో ఫిల్ చేసుకోవాలి.
అది వన్ లీటరా?
వన్ లీటర్ కాదండి, ఫిల్ చేసిన తర్వాత బబుల్స్ వస్తాయి ఇక్కడ, ఆటోమేటిక్ ఫిల్ అయిపోతుంది, మీకు తెలుస్తుంది.
మ్మ్. ఆ. తెలిసిపోద్దా?
ఆఫ్ చేసాడు అది మీకు one to seven hours five hours దాకా అలా వస్తుంది అనమాట.
ఉమ్.
తర్వాత ఫిల్ అయిపోతే మీకు పైన ఎర్రర్ చూపిస్తుంది, చూపిస్తానండి మీకు.
అది అయిపోయింది అయిపోయిందని
డిటర్జెంట్ మాత్రం ఎవ్రీ వాష్కి వేయాలి.
ఉమ్.
డిటర్జెంట్ are tablet ఏదో ఒకటి.
ఎంత క్వాంటిటీ వేయాలి?
టాబ్లెట్ ఒకటే.
వాష్ బట్టి అండి, fifteen grams twenty five grams అక్కడ చూపిస్తారు.
ఆ, అక్కడ తెలిసిపోద్దా? ఉమ్.
ఓకేనా?
వెంటనే లోపలికి వెళ్దాం అనమాట.
బాగానే ఇదిగోండి ఇక్కడ యాసిడ్ అది వాష్ అయ్యేటప్పుడు ఇది ఓపెన్ అయిపోయి అలా అవుతుంటుంది అన్నమాట.
ఇక్కడ వరకు వేసిన తర్వాత ఉంటుంది కదా అందులో.
ఇందులో వాటర్ స్ప్రే అయ్యి ఆ డిటర్జెంట్ తీసుకుంటుంది.
అప్పుడు ఓపెన్ అవుతుందా? ఓకే.
అలా లోపలికి వెళ్ళడం అంటే ఏముండదు. ఓకేండి. వేసిన తర్వాత ఇలా క్లోజ్ చేయండి.
ఓకే.
మళ్ళీ తీయాలంటే ఇది బటన్ నొక్కండి. అయిపోయిన తర్వాత మిషన్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ప్రోగ్రామ్స్ ఉంటాయి చూడండి. సాల్ట్ ఇది కదా, ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఎస్ అంటే సాల్ట్, రిన్స్ మాట, ఇది రిన్స్ కూడా లేదు. ఈ రెండు హైలైట్ అవుతుంటే మీరు ఫిల్ చేసుకోవాలి అట్లా. ఓకేనా. ఇక్కడ మనకి ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆటో ఆటో అంటే అంటే మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా వన్ డిషెస్ ఉంటాయి కదా లోడ్ ఫుల్గా, అదంతా పెట్టేసుకుని ఆటో సెలెక్ట్ చేసుకుని ఈ డ్యూయల్ జోన్ సెలెక్ట్ చేసుకుని స్టార్ట్ చేస్తే వాష్ స్టార్ట్ అయిపోతుంది. మీకు three hours twenty seven minutes ఉంటుంది ప్రోగ్రామ్. ఇది ఆటోమేటిక్గా సాయిల్ లెవెల్ సెన్స్ చేసుకుని మనకు బెటర్ వాష్ క్వాలిటీ ఇస్తుంది. ఆటోలో పెట్టుకుంటే. ఓకేనా. ఇది ఇంటెన్సివ్. ఇంటెన్సివ్ ఏంటంటే బాగా ఆయిలీ ఉంటాయి, ఫ్రైలు కూడా చేసుకుంటారు కదా, అలాంటివి ఏంటంటే ఇందులో వేసుకోవాలి.
కాదు, ఇప్పుడు మార్నింగ్ మనం భోజనం చేసినవి ఏమైనా ఉంటాయి, జస్ట్ కడిగేసి అవి అలా పెట్టి వచ్చాయి ఇక్కడ ఈవినింగ్ వరకు, అలాగే ఏం ప్రాబ్లం లేదా? ఒక్కొక్కటి ఇందులో పెట్టేసుకోవచ్చా?
ఏమైనా పెట్టేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
అంటే ఎండిపోతే డస్ట్ కాదు, ఒకసారి జస్ట్ ఇలా వాటర్లో కడిగేసి అవి పెట్టి వచ్చా ఈవినింగ్ వరకు అవి ఉండొచ్చా?
కాకపోతే డస్ట్తో మాత్రం పెట్టకూడదు. పెట్టేసుకోవచ్చు పెట్టేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే మీ స్మెల్ వస్తుంది మరి. మళ్ళీ మీరు డోర్ క్లోజ్ చేస్తారు కదా, ఓపెన్ చేసినప్పుడు స్మెల్ వస్తుంది.
అలా బంద్ క్లోజ్ చేసి
మీకు నో ప్రాబ్లం అనుకుంటే నో ప్రాబ్లం పెట్టేసుకోవచ్చు.
తర్వాత వాష్ అయ్యే క్లియర్ అయిపోద్ది కదా.
వాష్ అయిన తర్వాత క్లియర్ అవుతుంది. అంటే తర్వాత మీకు డోర్ ఓపెన్ చేసినప్పుడు కదా స్మెల్ వస్తుంది కదా, అలా పెట్టేయడం వల్ల గాలి ఆడదు అందులో.
అది తీసే ముందు మీకు స్మెల్ వస్తుంది.
లేదంటే ఒక టబ్లోని స్టోరేజ్ చేసుకొని అవి మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట ఒకసారి.
అలాగనే పెట్టుకోవచ్చు. ఓకే అండి. ఇది ఇంటెన్సివ్. ఇందులో మీకు ఇందులో మీకు బాగా ఆయిల్ ఎక్కువ మురుకును అట్లాంటివి అనిపిస్తే ఇందులో వేసుకోవాలి. మీరు బాగా మామిడి గడిసిన గట్రా వేయకూడదు ఇందులో. ఒకవేళ వేయాల్సి వస్తే స్క్రబ్ చేసి వేయాలి.
ఓకే.
ఓకే అండి. అన్నం మీద ఉంటే క్లియర్ చేసేయాలి, కరివేపాకు ఎట్లాంటివి ఏమైనా ఉంటే అన్ని క్లియర్ చేసి ఒకసారి మనం వాష్ చేసి ఇందులో పెట్టుకోవాలి. డైరెక్ట్గా అలా పెట్టకూడదు. ఓకే అండి. ఈ రెండు ఇంచుమించుగా మీకు మూడున్నర గంటల ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా. ఈ రెండు కూడా చాలా బాగా వస్తాయి వాష్ క్వాలిటీ. ఇది డెలికేట్స్ అండి. డెలికేట్స్ ఏంటంటే టప్పర్ వేరు, మైక్రోవేవ్ బౌల్స్, గ్లాస్ చెప్పాను కదా, పింగానివి, అలాంటివి ఏంటంటే ఇందులో వేసుకోవాలి.
గ్లాస్ ఆటోలో ఉంచకూడదా?
ఆటోలో ఉంచకూడదండి గ్లాస్.
గ్లాస్ వేయకూడదా ఆటో?
ఇక్కడ హై టెంపరేచర్ వస్తుంది అందులో. హాట్ వాటర్ ఎక్కువ టెంపరేచర్ రావడం వల్ల బ్రేక్ అవుతాయి అన్నమాట.
ఆటోలో.
సో మీరు గ్లాసు, పింగాణి, టప్పర్ వేరు ఇలాంటివి వేయాలనుకున్నప్పుడు డెలికేట్లో వేసుకోవాలి. ఓకే అండి. ఇది రీఫ్రెష్. రీఫ్రెష్ ఏంటంటే కబోర్డ్ ఐటమ్స్. ఎప్పుడన్నా ఎవరన్నా ఇంట్లో గెస్ట్ వస్తే స్నాక్స్ కట్ట పెడదాం అనుకుంటే ఇందులో పెడితే మీకు వితౌట్ ట్యాబ్లెట్, డిటర్జెంట్ కానీ ట్యాబ్లెట్ కానీ దానికి వేయాల్సిన అవసరం లేదు. స్టీమ్తో రీఫ్రెష్ అవుతుంది అది. ఓకే అండి. రీఫ్రెష్లో పెట్టుకుని క్లీన్ చేసుకుని
అంటే అవేంటి ప్లాస్టికా లేకపోతే ఏంటి?
పింగాణివి
పింగాణి టైప్ గాజువి
పింగాణివి అవి ఆ టైప్.
ప్లేట్స్ ఉంటాయి కదండి, ప్లేట్స్ అవి అలాంటివన్నీ కూడా ఇందులో వేసుకోవచ్చు.
గాజు.
స్టీల్ ప్లేట్స్ కూడా వేసుకోవచ్చు రిఫ్రెష్లో. ఇది ఈకో ఎండ్. ఈకో ఏంటంటే ఎనర్జీ సేవ్ అవుద్ది మీకు. ఎనర్జీ సేవ్ ఏంటంటే మీకు పవర్ కన్జంప్షన్ తగ్గుతుంది. ఇందులో మీరు ఫుల్గా ఇందులో ఇందులో వేసినట్టు వేయకూడదు, ఎక్కువ సాయిల్ ఉన్న వేయకూడదు. లైట్గా సాయిల్ ఉన్నవి ఈకోలో వేసుకోవాలి. మీకు అప్పుడు వాష్ క్వాలిటీ బాగుంటుంది, యావరేజ్గా ఉంటుంది అన్నమాట ఎక్కువ, ఎందుకంటే పవర్ కన్జంప్షన్ తక్కువ తీసుకుంటుంది కాబట్టి. ఓకేనా. ఈ రెండింటిలో వచ్చినంత వాష్ క్వాలిటీ ఈకోలో రాదు.
ఇది వచ్చి టర్బో.
ఉమ్,
టర్బో ఏంటంటే భోజనం చేసిన ప్లేట్లు, టీ కప్స్, కాఫీ తాగినవి, స్నాక్స్ తిన్నవి, ఇలాంటివన్నీ ఇందులో వేసేసుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్,
చిన్న పాల గిన్నెలు అట్లాంటివి ఏంటంటే ఇందులో వేసేసుకోవచ్చు.
ఉమ్,
వన్ అవర్ ఫార్టీ మినిట్స్ తక్కువ తొందరగా అవుతుంది అన్నమాట.
ఉమ్, ఉమ్హు,
ఇంకా తొందరగా అయిపోవాలనుకోండి ఎక్స్ట్రా డ్రై తీసేస్తే వన్ అవర్ వస్తుంది.
ఉమ్, ఉమ్హు,
బై డిఫాల్ట్గా ఎక్స్ట్రా డ్రై సెలెక్ట్ అయిపోతుంది, మీరే తీసుకోవాలి దాన్ని వద్దనుకుంటే, అంటే టైం లెస్ చేసుకుందాం అనుకుంటే.
ఉమ్, ఆహా. వద్దనుకుంటే ఎలా తీయాలి? ఎలా తీయాలి వద్దనుకుంటే?
మామూలుగా మీరు టర్బో సెలెక్ట్ చేశారు ఫర్ సపోజ్ చూడండి, టర్బో సెలెక్ట్ చేసాను, ఆటోమేటిక్గా
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్స్ట్రా డ్రై సెలెక్ట్ అయిపోయింది. ఇక్కడ అలా సెలెక్ట్ అయి ఉంటుంది, మీరు జస్ట్ దాన్ని టచ్ చేస్తే పోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్హు, ఉమ్, ఉమ్హు.
మళ్ళీ కావాలంటే సెలెక్ట్ చేసుకో. ఓకేండి, ఇది వన్ అవర్ ఫార్టీ మినిట్స్ ఉంటుంది turbo, one hour forty minutes.
ఇప్పుడు అంద um, ఉమ్,
అది అది తీసేస్తే వన్ అవర్, అది తీయకపోతే వన్ అవర్ ఫార్టీ మినిట్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకేనా, దీన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే
ఉమ్,
ఇది వన్ అవర్ ట్వంటీ మినిట్స్ వస్తుంది.
ఉమ్,
ఎక్స్ప్రెస్ మాట. దీంట్లో ఎక్స్ట్రా డ్రై చేస్తే thirty eight minutes.
ఉమ్,
Light soil ఉన్న ప్లేట్స్ అలాంటివి ఏమైనా ఉంటే వేసుకుంటే తొందరగా అయిపోవాలనుకుంటే thirty eight minutes,
ఉమ్.
ఇలాంటివి వేసుకోవచ్చు.
Only thirty eight minutes పడద్దా?
thirty eight minutes తొందరగా అయిపోవాలంటే వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, ఇది కూడా వేసుకోవచ్చు.
అవి వేసుకోవచ్చు. ఇవి ఆ వైట్ది కూడా వేసుకోవచ్చు కదా.
ఓకేనా,
ఉమ్.
ఓన్లీ వాష్ అవ్వడానికి థర్టీ ఎయిట్ మినిట్స్ పడద్దా?
థర్టీ ఎయిట్ మినిట్స్ ఓన్లీ, తక్కువ తక్కువలో తక్కువ అవడానికి.
అవునా?
ఇవన్నీ మూడేసి
మామూలుగా ఎక్కువ ఉంటే ఎంత టైం పడుతుంది? త్రీ అవర్స్ పడుతుందా?
three hour and half hours.
ఇప్పుడు డైలీ గిన్నెలు ఉంటాయి కదండి, అవి ఆటోలో పెట్టుకోవాలి, ఎందులో పెడితే మంచిది?
మీకు వాష్ క్వాలిటీని బట్టి మేడం, మీకు మీరు అన్నీ ట్రై చేయండి, మీకు ఏది నచ్చితే అందులో పెట్టుకోండి.
ఉమ్,
ఓన్లీ చేయడానికి
మీకు రెండు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తాయి.
ఉమ్, ఉమ్,
ఆటో ఇంటెన్స్ ఉన్నవన్నీ కూడా వీటితో కంపేర్ చేస్తే అంత అంత రావు.
ఉమ్హు, ఉమ్హు, ఉమ్.
ఈ రెండే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాయి. ఓకే అండి,
ఓన్లీ వాష్ అవ్వడానికి త్రీ అవర్స్ పడుద్దా?
అది డైలీ పెట్టుకోవడానికి ఆటో
వాష్ మొత్తం అన్నీ అన్న ఆరబెట్టేయడం అన్నీ త్రీ అవర్స్ పడుతుంది.
అన్నీ త్రీ అవర్స్ పడుద్ది. ఒకవేళ నైట్కి తొమ్మిది గంటలకు పెట్టాను, పన్నెండు గంటలకు తిరిగేసి ఉండాలి మనం. ఏనా?
మరి కావాలంటే పెట్టుకోండి, అంటే అంతా అయిపోయిన తర్వాత నైట్
అవునా?
ఆటో ఆగిపోద్ది కదా,
ఫినిష్ పెట్టుకుంటారు, మార్నింగ్ రెడీగా ఉంటుంది.
ఆటోమేటిక్గా ఆగిపోద్దా? ఆటోమేటిక్గా ఆగిపోతాయా?
అయిపోద్ది అది.
ఆటోగానే ఆగిపోద్ది, మనం ఆపాల్సిన అవసరం.
త్రీ అవర్స్ పడుద్దా గిన్నె క్లీన్ అవ్వడానికి?
బట్టలకి అంతే కదా.
అవునవును, ఓకే.
ఉమ్,
ఓకే అండి, ఇది ఎక్స్ప్రెస్ చెప్పాను కదా మీకు థర్టీ ఎయిట్ మినిట్స్.
ఉమ్,
తక్కువ సాయిల్ ఉన్నవి ఏంటంటే తొందర తొందరగా అయిపోవడానికి పెట్టుకోవడానికి అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీకు ఎంత బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వదు, జస్ట్ ఏదో అలా వాష్ చేసినట్టు.
అయితే రోజు ఆటో పెట్టేసుకుంటే బెటరా?
మీ ఇష్టం, ఆటో పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇది లాంగ్ ప్రెస్ చేస్తే ఇంటెన్ రిన్స్ వస్తుంది ఎయిటీన్ మినిట్స్, పద్దెనిమిది నిమిషాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు గిన్నెలు సింక్లో వేసి నానబెడతారు కదా, ఎప్పుడన్నా ఒకవేళ తోమాల్సి వస్తే ఫస్ట్ కొంచెం వాటర్ వేసి నానబెట్టి తర్వాత తోముతారు.
ఉమ్, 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 ఉమ్. ఆ, అవును.
అలానే ఇందులో కూడా మీరు గిన్నెలు వేసేసి ఒకసారి ఈ ప్రోగ్రామ్ రన్ చేస్తే వాటర్ స్ప్రే చేస్తుంది ఓన్లీ, అంటే నానబెట్టిన ఫీలింగ్ మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్హు. ఆహా, అదా.
ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంకో ప్రోగ్రామ్ పెట్టుకోండి.
ఆ, అది అయిపోతుంది.
రిన్స్ అయిపోయిన తర్వాత మీరు గిన్నెలు ఎలా నానబెడుతున్నారు అలా అలా నానబెట్టే ప్రోగ్రామ్ మాట ఇది.
ఉమ్. ఇదా?
ఓకే అండి, జస్ట్ వాటర్ స్ప్రే చేస్తుంది అంతే. Eighteen minutes Long press చేయాలి దీన్ని.
Eighteen minutes. ఆ లాంగ్ ప్రెస్ చేసి ఓకే చేయడం ఎలాగా?
చేస్తే ఇది స్టార్టింగ్ ఇది మీ ఇక్కడ ఏది సెలెక్ట్ చేసినా స్టార్ట్ చేయాలండి ఇది.
స్టార్ట్.
ఓకే అండి, మీరు ఇక్కడ ప్రోగ్రామ్ మిషన్ ఆన్ చేయడం, ప్రోగ్రామ్ సెలెక్ట్ చేయడం, డ్యూయల్ జోన్ సెలెక్ట్ చేసుకోవడం, స్టార్ట్ చేయడం.
ఇప్పుడు ఒకవేళ ఆటో చేసామనుకోండి, ఆటో తర్వాత కూడా ఇది నొక్కాలా?
నొక్కాలి డ్యూ డ్యూయల్ జోన్ నొక్కండి
ఇది ఉమ్, ఇది నొక్కి ఇది నొక్కి
ఒకసారి నొక్కండి.
స్టార్ట్
స్టార్ట్. ఏది నొక్కినా మళ్ళీ అది నొక్కాలి అంతే కదా?
అంటే ప్రోగ్రామ్ పెట్టుకునేటప్పుడు అది నొక్కితే బాగా వాష్ క్వాలిటీ చేస్తుంది, బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది.
ఆ, ఆహా.
ఓకే అండి,
ఆ, ఉమ్, ఉమ్,
ఇది ఉంది కదండి, ఇది మీకు పర్ఫార్మెన్స్ ఆప్షన్స్ మాట.
ఆ,
ఎక్స్ట్రా స్టీమ్ అంటే ఆవిరి వచ్చే ఫీలింగ్ కావాలంటే ఇది యాడ్ చేసుకోవచ్చు, హై టెంపరేచర్.
ఉమ్, ఉమ్,
ఇది ఏంటంటే మీకు ఇంకా హాట్ వాటర్ కావాలంటే ఎక్స్ట్రా, ఇక్కడ మామూలుగా ఒక రకమైన హాట్ వాటర్ వస్తుంది, అంతకని ఎక్కువ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు.
ఉమ్. ఇప్పుడు ఆటో ఒక్కటి పెట్టుకుంటే అన్నీ వచ్చేస్తాయి కదా అందులో కదా.
ఇవి రావండి, ఇవి మీరు యాడ్ చేసుకోవాలి.
హాట్ వాటర్ది మరి ఉండదు ఆటోలో?
హాట్ వాటర్ వస్తుంది, ఈ పర్ఫార్మెన్స్ ఆప్షన్స్ అంటే మీకు చెప్తున్నాను, అంటే ఇవి యాడ్ చేసుకోవాలి.
పర్ఫార్మెన్స్ ఎక్కువ కావాలంటే అవి ఉమ్, ఎక్కువ కావాలంటే, లేదు అంటే ఆటో ఒకటి పెట్టుకుంటే సరిపోద్ది.
ఓకేనా? అది ఆటో ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది.
ఉమ్, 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 ఓకే.
ఓకేనా? ఇక్కడ ఇవన్నీ సెలెక్ట్ చేసుకుని స్టార్ట్ చేస్తే అయిపోతుంది. అర్థమైంది కదా?
అది.
ఇప్పుడు ప్రజెంట్ రిన్స్ ప్రోగ్రామ్ ఒకటి రన్ చేస్తాను మీకు.
ఉమ్. అంటే ఏమీ లేకపోయినా అయితే ఇవ్వనా గిన్నెలు ఏమైనా ఇవ్వనా?
జస్ట్ వాటర్ స్ప్రే చేస్తాను. ఇది దానివల్ల యూజ్ ఉండదండి మీ దాంట్లో
యూజ్ ఉండదు, మాకు ఐడియా వస్తుందని.
ఇస్తే
ఉమ్,
పెట్టుకున్న తర్వాత ర్యాక్ తీసుకొచ్చి కిందన ఇక్కడ పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ పెట్టుకోవాలి, ఇలా లాక్ అవుతుంది ఈ రెండింటి మధ్య.
ఉమ్, ఉమ్హు,
కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో డెమో మొత్తం చూసారు కదా.
మీకు స్టోరేజ్ వేస్టేజ్ అయిపోతుందంటే ప్లేస్ తీసుకోవచ్చు,
అలాగే నేను యూజ్ చేస్తున్న వీడియో ఇంకొకటి వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత నా
ఉమ్,
ఏమైనా పెట్టుకోవచ్చు. కానీ ఆ రెండు కూడా ఫ్రీగా తిరగాలి.
రివ్యూ అయితే ఉంటుంది, మీరు కంపల్సరీ చూడండి.
ఉమ్.
అది
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ
అంతేనా?
అంతే.
కలుద్దాం ఇంకో వీడియోలో.